మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ప్రజల నుండి సంతకాల సేకరణ కొల్లిపర మండలంలో ఉత్సాహపూరిత వాతావరణంలో కొనసాగుతోంది. కొల్లిపరలోని మెయిన్ సెంటర్లో జరిగిన కార్యక్రమానికి ప్రజల నుండి స్వచ్ఛంద స్పందన లభించింది. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టిన సంతకాల సేకరణకు ప్రజల నుండి అద్భుత స్పందన లభిస్తోందని ఆ పార్టీ మండల అధ్యక్షుడు కల్లం వెంకటప్పారెడ్డి అన్నారు. మండల కేంద్రమైన కొల్లిపర మెయిన్ రోడ్లో సోమవారం రాత్రి సంతకాల సేకరణ చేశారు. రోడ్డు వెంట వెళ్తున్న ప్రజలు విషయం తెలుసుకుని తమకు తాముగా వచ్చిన సంతకాలు చేశారు. ప్రభుత్వం నిర్వహించాల్సిన మెడికల్ కాలేజీలను ప్రైవేట్ కంపెనీలకు అప్పగించాలన్న చంద్రబాబు ప్రభుత్వం నిర్ణయాన్ని అన్ని వర్గాల ప్రజలు వ్యతిరేకిస్తున్నట్టు వెంకటప్పారెడ్డి తెలిపారు. ఇందుకు ప్రజల స్వచ్ఛంద స్పందనే నిదర్శనమని అన్నారు. కార్యక్రమంలో పార్టీ నాయకులు భీమవరపు శివకోటిరెడ్డి, భీమవరపు సంజీవరెడ్డి, కల్లం వీరారెడ్డి, జొన్నల శివారెడ్డి, నెర్ల కుటుంబరెడ్డి, చెంచల రామిరెడ్డి, ఈదా యశ్వంతరెడ్డి, పిల్లి గంగాధర్, మండ్రు రాజు, ఉన్నవ నాని, నాలాది బుజ్జిబాబు, భీమవరపు రాజా, ఔతు సామిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అధికార దాహంతో ప్రైవేట్ కాలేజీలు చేయాలని పీపీపీ పద్ధతి తీసుకొచ్చి విద్యార్థుల భవిష్యత్తుని అంధకారంలో నెడుతున్నారు. అందుకని ఈ కోటి సంతకాల కార్యక్రమం tenali నియోజకవర్గ శాసనసభ్యుడు అన్నాబత్తిని శివకుమార్ గారి ఆధ్వర్యంలో కోటి సంతకాల కార్యక్రమంలో ఈ రోజులో కొల్లిపర గ్రామంలో సెంట్రల్ బ్యాంకు దగ్గర ఈ కార్యక్రమం పెడతాం జరిగింది. అలాగే కుర్రాళ్ళు పెద్దలు అందరూ వచ్చి ఉత్సాహంగా సంతకాలు పెడుతున్నారు. ఈరోజు ఇదే కాకుండా ఏదైనా సరే రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు చేసే దురాఘాతాలకి జనం చాలా ఇంట్రెస్ట్గా ఉన్నారు. జగన్ ప్రభుత్వంలో ఎన్నో అనుభవించాము, ఎన్నో ఆ రోజు కరోనాలో కూడా ఎంతో మనిషికి ఇంటికింటికి 1000 రూపాయల కాడికి ఇచ్చి ఎంతో ఆదుకున్నాడు. అదే ఆ రోజుల్లో చంద్రబాబు గారి ప్రభుత్వం కనుక ఉంటే అసలు ఏమైపోయింది, అంధకారం అయిపోయేది అని చాలా బాధపడ్డారు.
ఈరోజు మనం ఇక్కడ కోటి సంతకాల సేకరణ కార్యక్రమం మొదలుపెట్టి ఉన్నాము. మన గ్రామంలో చాలా వరకే ఊరు మీద సంతకాలు పెట్టించి ఈరోజు మన చిన్నదేవుడి గుడి వద్ద మనం ఈ కార్యక్రమం చేస్తున్నాము. సంతకాలకి విరివిగా వచ్చి కుర్రాళ్ళు అయితేనేమి పెద్దలు అయితేనేమి అందరూ కూడా ఈ కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలని ప్రైవేటు పరం చేస్తున్నటువంటి చంద్రబాబు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈ సంతకాల సేకరణ చేస్తున్నటువంటి మన గ్రామ ప్రజలందరూ.
ప్రైవేట్ పరంగా చేసుకుని వాళ్ళ స్వార్థం కోసం ప్రజలకి అన్యాయం చేయాలని ఆలోచన చేస్తుంది. ఒక ప్రైవేట్ కాలేజీకి ఒక గవర్నమెంట్ కాలేజీకి ఎంత వ్యత్యాసం ఉందంటే ఎవరు చేయాలన్నా ఎంబీబీఎస్ గవర్నమెంట్ కాలేజీలోనే చేయాలని కోరుకుంటారు. ఎందుకంటే మన దగ్గరలో ఉన్న గుంటూరు కానీ ఉస్మానియా యూనివర్సిటీలో హాస్పిటల్లో కానీ ఒక ఎంబీబీఎస్ చేస్తే అక్కడ పేద ప్రజలు అక్కడ హాస్పిటల్లో ఉంటాయి. హాస్పిటల్ ప్రకారంగా అక్కడ వైద్యం ఏ రకంగా అందుబాటులో ఉండిద్దో ఆ రకంగా వైద్యం చేసుకుంటానికి అందుబాటులో ఉండిద్ది.
ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల సంక్షేమం కోసం, ప్రజల కోసం ఈ మెడికల్ కాలేజీలను తీసుకొచ్చారో వీటన్నిటినీ కూడా ప్రైవేటు వాళ్ళకి అప్పచెప్పించి వాళ్ళకి 33 ఏళ్ళు, ఆ తర్వాత 66 ఏళ్ళు వారికి లీజు విధానంలో ఈ ప్రైవేటు విభాగాలకు అప్పచెప్పి మీకింత నాకింత అని చెప్పి ప్రభుత్వ ఆస్తులను దోచుకోవడానికి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచన చేశారు. విజ్ఞత కలిగిన ప్రతి పౌరుడు కూడా ఈ ఆలోచనను మనం వ్యతిరేకించాలి. ఎందుకంటే ఎంతోమంది విద్యార్థులు ఈ ఆంధ్రప్రదేశ్లో వైద్య విద్యను చదువుకోవడానికి తగినన్ని సీట్లు లేక ఇతర రాష్ట్రాలకు అలాగే ఇతర దేశాలకు కూడా వెళ్ళి లక్షలాది రూపాయలు ఫీజులు కట్టి చదువుకుంటూ ఉన్నారు. అలాంటి పిల్లలందరికీ మన దగ్గరే మన రాష్ట్రంలోనే తగిన సౌకర్యాలు కల్పించాలని దూరదృష్టితో చేసినటువంటి ఈ కార్యక్రమాన్ని అందరూ మెచ్చుకొని తీరాలి. అలాంటి.